హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు ఎంతో కమ్మగా చిక్కటి గ్రేవీతో చేపల పులుసు చేసి చూపిస్తాను. రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ చేపల పులుసు ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ చేపల పులుసు కోసం ఒక కిలో వరకు చేపలు తీసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఇలా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే కారం పొడి కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు వల్ల ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ కూడా ఈ ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల వరకు మ్యారినేట్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి చేప ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక నాలుగు వరకు వేసుకొని ఒక పావు స్పూను ఆవాలు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆవాల ఫ్లేవర్తో. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలు అలాగే ఒక రెండు ఉల్లిపాయల్ని మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ని ఇలా వేసేసుకోండి. ఈ టమాటాలు ఉల్లిపాయ ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల చేపల పులుసు అనేది మరింత చిక్కగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది టమాటాలు వేయడం వల్ల. ఈ పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చేపల పులుసులోకి చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా ఇలా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా ఆయిల్ అంతా సపరేట్గా వస్తుంది కదా, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ చేప ముక్కలకి తాలింపు అంతా కూడా కలిసేలాగా చిన్నగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు సిమ్లోనే ఉంచేసేయండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల చేప ముక్కల్లో కలిసిన పసుపు కారం ఇవన్నీ కూడా మసాలా ఫ్లేవర్ చక్కగా పడుతుంది చేప ముక్కలకి. ఈ కారం కూడా చక్కగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుపు తినగలిగేంత అడ్జస్ట్ చేసుకొని చింతపండు రసాన్ని వేసి ఇదంతా కూడా చిన్నగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపడకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు వేసాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి.
ఇలా పులుసు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మసాలా ఫ్లేవరు, అలాగే పులుసు కూడా మరింత చిక్కగా ఉంటుందండి. ఇలా కలిపేసి మూత పెట్టి మీడియం మంట మీద ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతిపిండి వేసుకోవాలండి. మెంతిపిండి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టిన మసాలా పొడిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మసాలాలు వేసిన తర్వాత గరిటెతో కాకుండా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది చేపలకి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చిన్నగా ఒకసారి కలిపేసుకోండి. చూడండి, పులుసు వచ్చేసి చాలా చిక్కగా ఉంది. మసాలాలన్నీ వేసిన తర్వాత ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి చక్కగా ఒకసారి కలిపేసుకోండి. చేప ముక్కలు ఉడికిన తర్వాత ఎక్కువ కలపకుండా లైట్గా ఇలా కలిపేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక రెండు నిమిషాలు ఉంచేసారంటే ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చూడండి, చక్కటి కలర్తో పులుసు అంతా కూడా చక్కగా ఉడికిపోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. మూత తీయంగానే చేపల పులుసు రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది చేపల పులుసు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినే అంత. చూసారా, ముక్కలు కూడా చిదిరిపోకుండా చాలా బాగా వచ్చాయి. చేపల పులుసు చల్లారిన తర్వాత మరింత చిక్కబడుతుందండి, రుచి కూడా ఇంకా బాగుంటుంది. ఈ చేపల పులుసు రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.